అంటే మేస్త్రులు
హ్మ్.
ఇద్దరు కూడా, నాడు చంద్రబాబు, తర్వాత జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు.
హ్మ్. హ్మ్. కాంట్రాక్ట్ మేస్త్రీలు. పైనుంచి తీసుకొని, ఢిల్లీ నుంచి తీసుకొని కాంట్రాక్ట్ మేస్త్రీలు.
కానీ వీళ్ళేంటి ఓనర్ల కింద చెప్పుకుంటారు.
హ్మ్. అవును.
దానివల్ల తలెత్తుతున్న సమస్య
కానీ ఓనర్ చేసే పని కూడా చేయట్లేదు కదా!
అదే చెప్తుంది.
హ్మ్.
ఓనర్లాగా ఫీల్ అవుతా ప్రజలకి చెప్పించాలనే క్రమంలో లోపాలను ఎదురోళ్ళ మీద నెపంలు వేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు పాయింట్ ఏమైపోయిందంటే ఇక్కడ పోలవరం అథారిటీ ఇది నడిపించేది కేంద్రం, దానికి డబ్బులు ఇచ్చేటటువంటిది జలవనరుల శాఖ కేంద్రం, ఫైనల్ అథారిటీ కేంద్రం.
హ్మ్. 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 అవును.
రాష్ట్రాన్ని ఏముంది సూపర్వైజ్ చేసేటటువంటి బాధ్యత.
హ్మ్.
కానీ మేమే కట్టిస్తున్నాం మేమే కట్టిస్తున్నాం అని చెప్తారు. 10 పైసలతో సహా కేంద్రం ఇదే కదా.
హ్మ్.
అక్కడే సమస్య వస్తుంది.
హ్మ్.
దాంట్లో కాంట్రాక్టర్లు వీళ్ళని పెట్టి వీళ్ళేంటి కేంద్ర ప్రాజెక్టులోనే ఎవరికి వాళ్ళు తినాలనుకుంటున్నారు.
హ్మ్. అవును. తింటారు, తినకుండా ఉండరు గూడా.
దానివల్ల తలెత్తిన సమస్య, దానివల్ల తలెత్తిన సమస్య.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
ఇంకోటి అర్జెంటుగా మెప్పు పొందేసేటటువంటి ప్రయత్నంలో జరిగిన లోపం ఇది,
హుహు. హ్మ్. ఎవరి మెప్పు? ప్రజల మెప్పా?
ప్రజల మెప్పు పొందడానికి.
హ్మ్. ఏదో చేసేసాం.
2019 ముందు ఏం జరిగింది?
హ్మ్. హ్మ్.
వాస్తవంగా పోలవరం నీళ్ళని పట్టిసీమలోకి షిఫ్ట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఈ అప్పుడు చేసిన ప్రయత్నం.
అప్పటికే పట్టిసీమ అయిపోయింది ముందు.
పట్టిసీమ, అసలు పట్టిసీమ అంటే ఏంటి?
ఆ! హ్మ్. ఎత్తిపోతలు. హ్మ్.
దాంట్లో నీళ్లు ఇందులో పోయడం.
అవును. హ్మ్.
అక్కడ ఒక లెవెల్ వస్తే కానీ అది ఎత్తిపోయడం కుదరదు.
అవును. హ్మ్.
అంతవరకు చేశారు.
హ్మ్.
మిగతా పోలవరం ప్రాజెక్టుకు వచ్చేటప్పటికి ఏమైపోయింది?
హ్మ్.
ఫస్ట్ ఇలా ఇదే టైపులో పోలవరం ప్రారంభిద్దాం అనుకున్నారు. ఎట్లా?
హుహు. హ్మ్.
కాపర్ డ్యామ్ అంటే ఏంటి?
హ్మ్.
కాపర్ అంటే అదేదో కాపర్ కాదు, మట్టి కట్ట.
<chuckles> అవును. అదే. అవును.
మట్టి కట్ట వేసేసి పెద్ద
హ్మ్.